కొత్త పార్లమెంట్లో రాజదండం గురించి తెలుసుకుందాం. దీన్నే సింగోల్ అంటారన్నమాట. కొత్త పార్లమెంట్లో రాజదండం సింగోల్ గురించి తెలుసుకుందాం. కొత్త పార్లమెంట్ భవనంలో లోక్సభ స్పీకర్ కుర్చీ సమీపంలో ఆవిష్కరించిన చారిత్రాత్మక రాజదండం ఆసక్తిగా మారిందన్నమాట. కొత్త పార్లమెంట్ భవనంలోని లోక్సభ స్పీకర్ కుర్చీ సమీపంలోని ఆవిష్కరిస్తారన్నమాట రాజదండం. దీన్ని చారిత్రాత్మక రాజదండంగా గుర్తించారు. దీని గురించి చర్చించుకోవాలన్నమాట. ఈ చర్చనీయాంశంగా ఉందన్నమాట. దీన్నే సెంగోల్ అని పిలిచి రాజదండాన్ని ప్రస్తుతం ఉత్తరప్రదేశ్లోని అలహాబాద్ మ్యూజియంలో ఉందన్నమాట ఈ సెంగోల్. భారత స్వతంత్ర ప్రకటన సమయంలో బ్రిటిషర్ల నుంచి భారతీయులకు అధికార బదిలీ రాజదండం నిదర్శనంగా నిలిచిందన్నమాట. దీన్ని బ్రిటిష్ చివరి వైస్రాయ్గా ఉన్న లార్డ్ మౌంట్ బాటన్ను భారత్ తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూకు అందించారు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పద్నాలుగు అర్ధరాత్రి నెహ్రూ దీన్ని అందుకున్నారు. సెంగోల్ అనే పదం తమిళ పదమైన సెమ్మాయి నుంచి వచ్చిందని, సెమ్మాయి అంటే ధర్మం అని అర్థం. ఈ సెంగోల్ చరిత్ర ఏంటో తెలుసుకుంటే, భారత్కు స్వాతంత్ర ప్రకటన సమయంలో అధికార బదిలీకి గుర్తుగా ఏం చేద్దాం నెహ్రూను మౌంట్ బాటన్ అడిగారు. దీనికి ప్రక్ నెహ్రూ తన ప్రక్కనే ఉన్న భారతదేశం చివరి గవర్నర్ జనరల్ సి రాజగోపాలాచారి వైపు తిరిగి సలహా కోరారు. దీంతో కొత్త రాజు పట్టాభిషేక సమయంలో రాజ్యము ప్రధాన పూజారి తన చేతుల మీదుగా రాజుకు రాజధాని అందించే తమిళ సంప్రదాయాన్ని వివరించారు. ఈ సంప్రదాయాన్ని చోళుల పాలనలో అనుసరించారని ఇది చేద్దామని నెహ్రూకు రాజాజీ సూచించారు. ఈ తయారీ ఎక్కడ జరిగిందంటే, రాజధాని తయారీ కోసం రాజాజీ తమిళనాడు ప్రఖ్యాత మఠమైన తిరువరదతూరి అధీనంను సంప్రదించారు. ఈ మఠాధిపతి రాజధాని తయారీ బాధ్యతను అంగీకరించారు. ఉమ్మడి బంగారు చెట్టు అనే స్వర్ణకారుడు సెంగోలు తయారు చేశారు. దీని ఎత్తు ఐదు అడుగులు ఉండగా పైభాగంలో నందిని అమర్చారు. న్యాయాన్ని ప్రతీకగా దీన్ని ఏర్పాటు చేశారన్నమాట. నెహ్రూకు రాజధాని అందజేస్తారన్నమాట. తయారీ అనంతరం మఠానికి చెందిన ప్రధాన స్వామీజీ దాన్ని మౌంట్ బాటన్కు అందించారు. అధికార బదిలీ గుర్తుగా దాన్ని తిరిగి వెనక్కు తీసుకున్నారట. తర్వాత గంగాజలం శుద్ధి చేశారు. సెంగోల్ను పెద్ద ఊరేగింపుగా తీసుకెళ్లి నెహ్రూ చేతికి అందించారు. దీంతో తమిళ సంప్రదాయం ప్రకారం అధికారం బ్రిటిషర్ల నుంచి భారతీయుల చేతికి వచ్చిందనమాట. ఈ విధంగా రాజధాని చరిత్ర, ఈ విధంగా రాజధాని గురించి తెలుసుకోవాలి. సెంగోల్ సెంగోల్ అంటేనే రాజదండం. దీన్ని బ్రిటిష్ నుంచి భారత్కు వస్తున్న టైంలోనే దీన్ని ఇచ్చారనమాట. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.